పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అంటారు. నిజమేనా అండి అది?
కరెక్టే అండి.
ఉమ్.
పుణ్యం కొద్దీ పురుషుడని, పూజ కొద్దీ పురుషుడని ఈ విధంగా అంటూ ఉంటారు, దానం కొద్దీ బిడ్డలు అని.
ఉమ్.
ఉదాహరణకి మనం చూస్తే సతీదేవి వియోగం తర్వాత పార్వతీదేవి అమ్మవారు శివుణ్ణి
ఉమ్. ఉమ్.
పొందటం కోసమని వెయ్యి సంవత్సరాలు నారచీర ధరించి ఆవిడ తపస్సు చేసింది.
ఉమ్. ఉమ్.
మరి ఆయన ఏం చేశాడు? వామభాగం ఇచ్చాడు. మనకి భ్రమరాంబాష్టకంలో అదే కదా, రవిసుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక అని మొదలైతూ వామభాగము పొందుగా చేకొంటివా అని ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఎడమ భాగం అంతా కూడా అర్ధనారీశ్వరుడు, అవునా?
ఉమ్. అవును.
స్వామి భాగం ఎడమ పక్క మొత్తం ఇచ్చేశాడు, తన శరీరంలో భాగాన్ని ఇచ్చేశాడు.
ఉమ్.
ఆ తర్వాత మరి సరస్వతీదేవి బ్రహ్మగారు ఏం చేశాడు? నాలుక మీదే పెట్టుకున్నాడు, అవునా?
ఉమ్.
విష్ణుమూర్తి ఏం చేశాడు? వక్షస్థలంలో పెట్టుకున్నాడు. నువ్వు ఎక్కడా లేవు, ఇక్కడే ఉన్నావు అన్నాడు.
వక్షస్థలంలో పెట్టండి. ఉమ్.
లక్ష్మీదేవిని ఇక్కడ పెట్టుకున్నాడా?
అవునండి.
వక్షస్థలంలో పెట్టుకున్నాడు కదా. అంటే దేవతలే కాదు, దేవతలు పూజ చేసి ఆ విధంగా ఉదాహరణగా మనకు చెప్తూ ఉన్నారు.
ఉమ్.
మనుషులైనా అంతే, ఎవరికైనా సరే భర్త మంచివాడు, అనువైనటువంటి వాడు, యోగ్యుడు వస్తే నేను పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యముని పూజ అని అంటూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అందుకని చెప్పి మనం చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యం బట్టే భర్త వస్తాడు. ఇక బిడ్డలు అనేటటువంటి ఆ పూర్వజన్మలో ఏం చేసుకున్నావో ఏం చేసావో మనకు తెలియదు కదా.
ఉమ్. ఉమ్.
ఇక ఈ జన్మలో చేసుకునేటటువంటిది బిడ్డల కోసం మనం కాబట్టి.
అవునమ్మా.
అందుకని మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే కడుపుతో ఉన్నప్పటి నుంచి కూడాను దానం ఇవ్వమంటారు.
ఉహు.
ఏదైనా చాలా చాలామంది దగ్గర వింటూ ఉంటాము, కొంచెం అది చాదస్తంగా అనిపిస్తూ ఉంటుంది నాకు.
ఉమ్.
మనం చేత్తో గనక మనం ఎవరికైనా గనక ఏదైనా ఇస్తే గనక నీ చేతిలో నీ కడుపులో ఉన్న బిడ్డనిచ్చినట్టే అంటూ ఉంటారు, వింటూ ఉంటాం.
ఆహా. ఉమ్.
అదంతా కూడా నాకు చాలా ఇదిగా అనిపిస్తుంది.
ఉమ్.
ఎందుకు మాకు మా అమ్మగారికి మా వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళు అలా చెప్పారట.
ఉమ్.
మాకు నా దగ్గరికి మా పిల్ల దగ్గరికి వచ్చేసరికి నా విషయంలో మా అమ్మగారు రోజు కూడా ఇదివరకు భిక్ష వెతుక్కోవడానికి వచ్చేవారు ఉదయం పూట, రాత్రిపూట మాధాకోళం అని వచ్చేవారు ఒక ఇరవై సంవత్సరాల క్రితం కాబట్టి అప్పటి వరకు కూడా ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఉదయం ఏం చేసేవాళ్ళంటే భిక్ష తీసుకొచ్చి చేత్తో ఇట్లా వేయమనేది మా అమ్మ.
ఉమ్.
అప్పుడు మన వంక మన పొట్ట వంక చూస్తూ అమ్మ గర్భిణి నిండు గర్భిణి అంటే తెలుస్తుంది కదా, అమ్మ నువ్వు నీ బిడ్డ చల్లగా ఉండాలి అనుకుంటూ వెళ్తారు.
ఉమ్. అవునమ్మా. ఉమ్.
ఎవరి ఎవరు ఎలాంటిదో తెలియదు కదా.
ఉమ్.
అందుకని చెప్పి ఉదయం పూట అలా భిక్ష. సాయంత్రం పూట ఏం చేసేవాళ్ళంటే ఒక అన్నం ముద్ద, అంత ముద్ద, దాంట్లో ఏదో పప్పు కూర పచ్చడి ఏదో ఒకటి వేసి మాధాకోళం వాళ్ళకి అంత పెట్టమనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది ఒకప్పుడు. మరి ఇప్పుడు వాళ్ళు ఎవరు రావట్లేదు కదండి అని అంటే దేవాలయాల ముందర ఉంటారు కదండి బీదనారాయణులు, వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వండి.
హ్మ్.
లేకపోతే ఇంకెవరికైనా సరే ఎవరికి ఏది అవసరం ఉంటే వాళ్ళకి ఇవ్వండి.
హ్మ్.
ఒక అనాథాశ్రమానికి వెళ్ళండి, లేకపోతే కనుక ఓల్డేజ్ హోములు ఉన్నాయి ఇవాళ,
హ్మ్. హ్మ్.
ఎక్కడికైనా వెళ్ళొచ్చండి.
హ్మ్.
మనసుంటే మార్గం లేదా, ఏ విధంగా అయినా సరే.
హ్మ్.
కడుపుతో ఉండేదా అంటే వివాహం అవ్వక ముందు నుంచి కూడా చేసుకోవచ్చు. వివాహం మనకు అయిన జ్ఞానం వచ్చినప్పటి నుంచి చేయొచ్చండి, మనకు చేతనైన రీతిలో.
హ్మ్.
అందుకనే వాగ్భటుడు చెప్తాడు, మనకు వచ్చే దాంట్లో ముప్పై మూడో శాతము దానాన్ని ఇవ్వమని చెప్పాడు.
హ్మ్. హుహు.
దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం ఇదే. ఇప్పుడు లలిత గారు మీకు వచ్చే దాంట్లో ముప్పై మూడు వంద రూపాయలు ముప్పై మూడు రూపాయలు ఇచ్చేసేయండి ఎవరికైనా,
అలాగే. ఆ!
అంటే ముప్పై మూడు శాతం ఇవ్వమని చెప్పాడు వాగ్భటుడు.
ఎవ ఆ!
అది అంటే అలా చేయటం వల్ల పిల్లలు మంచి పిల్లలు పుడతారు, అంటే అవయవ లోపం లేకుండా పుడతారు.
హుహు. హ్మ్.
అదేవిధంగా వాళ్ళు మనం చెప్పినటువంటి మాట వినే విధంగా, వాళ్ళు చెప్పినట్టు మనం వినకుండా మనం చెప్పినట్టుగా వాళ్ళు వినేట్లుగా వాళ్ళు మనకు అనుకువగా ఉంటారు అని.
అదే. హ్మ్.
అందుకని పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అన్నారు. అదైతే అక్షర సత్యం.
హ్మ్.